Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఇక్కడ నేను మీకు ఇంకో వీడియో తీసుకొచ్చాను. జస్ట్ ఈ క్లిప్ మాత్రమే ఆ వీడియోలోది ఇక్కడ యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు ఈ వీడియోలో ఏంటంటే మన దగ్గర ఉండే పాత చీరలు ఉంటాయి కదా, సిల్క్ చీరలు లాంటివి. సో వాటిని రీయూజ్ ఎలా చేయాలి అనేది చూపిస్తున్నాను. పాత వీడియోలో reuse of old clothes అనేసి బొంతలు కుట్టడం చూపించాను కదా, కాల్చుకునే బొంతలు కానీ లేకపోతే మామూలుగా కిచెన్లో వేసుకునే బొంతలు కానీ చూపించాను. ఇప్పుడు నేను curtains ఎలా కుడతారు అనేటటువంటిది, వాటిని రీయూజ్ అనేటటువంటిది చూపిస్తున్నాను అనమాట. సో ఇగో నేను హోల్ కంప్లీట్ అయిన తర్వాత నా curtains అనేటటువంటిది ఇలా వచ్చింది. సో నా దగ్గర ఉండే ఒక చిన్న శారీ అనమాట. ఇది శారీ చాలా తక్కువ చిన్నదనమాట. దాన్ని నేను కొలతలు తీసుకొని, కర్టెన్ సైజ్ కొలతలు తీసుకొని ఫస్ట్ అయితే కట్ చేసేసి 3 పార్ట్స్గా కట్ చేసి ఉంచుకున్నాను. 3 curtains అవుతాయి. హైట్ని బట్టి మనకి సైజ్ అవుతుంది. నేను ఇక్కడ మరీ కిటికీ సైజ్ కాదు, అలాగని డోర్ సైజ్ కాదు, మీడియం సైజ్ కట్ చేశాను. కట్ చేసి దాన్ని పైనుంచి కింద నుంచి అడ్జస్ట్ కుట్టేస్తే సరిపోతుందండి. మనము ఇవి పైన షెల్ఫ్స్కి కానీ, ఎక్స్ట్రా వాటికి షెల్ఫ్స్ కానీ, కర్టెన్స్కి కానీ, ఇలాగ లేకపోతే ఏదైనా మనం ఏంటంటాము మధ్యలో చిన్న పార్టీషన్ లాంటిది కానీ కావాల్సి వచ్చినప్పుడు చాలా బాగుంటాయి. శారీ బట్టి మనకి కలరింగ్ అనేది ఇంకా బాగుంటుంది అనమాట. నా దగ్గర ఈ శారీ ఉంది అని చెప్పి నేను బాత్రూమ్ దగ్గర నాకు కొంచెం అసహ్యంగా కనిపిస్తున్నదని నేను ఇలాగా కుట్టాను అనమాట. అండ్ ఇది కుట్టడానికి నాకు చేత్తోనే కుట్టాను. చెప్పాను కదా లాస్ట్ వీడియోలోనే నా మిషన్ అనేది చిన్న ఇబ్బంది ఉంది అని చెప్పేసి, వీలుంటే దాన్ని అమ్మేద్దామని కూడా చూస్తున్నాను. ఎలక్ట్రానిక్ మిషన్ తీసుకుందామని చూస్తున్నాను వీలైతే. సో ఫైనల్ అవుట్లుక్ అయితే నేను ఇంత హైట్కి ఇచ్చాను, ఎందుకంటే మరీ కిందకి ఇస్తే తనుకొని పడిపోతామేమో అనిపించి ఈ హైట్కి చేశాను అనమాట. మిషన్ మీద అయితే చాలా ఫాస్ట్గా అయిపోయేది. నాకు హ్యాండ్తో కనుక కొంచెం టైం ఎక్కువే పట్టింది. దాని తర్వాత నేను షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. నాకు మైథిలికి గాయత్రికి కలిపి ఒకే శారీతోటి ఫ్రాక్ కుట్టాను. అది నేను మీ కటింగ్ అదంతా ఇంకా నేనేం చూపించలేదు. ఎలా వస్తుందో అనే దాంతో నేనైతే పెద్దగా వీడియో తీయకుండా దాని మీద కాన్సన్ట్రేట్ చేశాను. సో అవి ఎలా వచ్చాయి ఏంటి అనేటటువంటిది మీకు నేను షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి, ఖచ్చితంగా చూడండి. మరి వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవన్నీ నా దగ్గర ఉండే చిన్న చీరలు అనమాట. సో శారీలో అటు బ్లౌజులు సరిపోవట్లేదు, అలాగని శారీ కూడా చాలా చిన్నగా ఉందని ఇలా నేను రివ్యూస్ చేస్తున్నానండి. సో ఇదండి వాళ్ళ వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.